ఉమ్, ఏమైందా? పోదాం దా, బయటికి పోదాం దా. ఉమ్. అయ్ తీసుకోవద్దు అట్లా దా. ఆ, నువ్వు మర్చిపోతావు పా, బయటికి పోదాం పా. ఆగు.
హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను మైరకి కొన్ని డ్రెస్సులు కొన్నా. అండ్ ఇక్కడ చలి బాగా పెరిగిపోయింది. నేను వచ్చేటప్పుడు నేను ఆల్రెడీ మీకు షేర్ చేసుకున్నట్టున్నా, లగేజ్ నాకు లుఫ్తాన్జాలో వచ్చినా కాబట్టి పెద్ద లగేజ్ ఏమి ఒకటే బ్యాగ్ యాక్సెప్ట్ చేసిండ్రు, అది కూడా ట్వంటీ త్రీ కేజెస్. సో నా సామాన్లు తెచ్చుకునేసరికి అయిపోయింది. మైరకి నేను బట్టలు తీసుకురాలేదు, చాలా ఇంపార్టెంట్గా తీసుకొని వచ్చిన. ఇక్కడ చలి బాగా అంటే బాగా పెరిగిపోయింది. ఇక్కడ వెదర్కి myra కొంచెం తట్టుకోవడం కష్టమే. సో అందుకని దానికి కొన్ని స్వెటర్లు కొన్నా. అండ్ ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్ డ్రెస్ కొన్నా. ఇక్కడ బయటికి తీసుకుపోవాలంటే కాళ్ళకి మట్టి మట్టి అవుతుంది కదా అని దానికి ఫస్ట్ టైం ఇట్లా షూస్ టైప్ కొన్నా. ఇంకా ఇంకేం కొన్నా myra? అంతే, అవన్నీ ఇప్పుడు నేను మీకు చూపిస్తా. myra ఇప్పటి వరకు యాక్టివ్గా ఉండే, అందుకే ఇప్పుడే కొంచెం బయటికి పోతున్నామేమో అని అనుకున్నది. సడన్గా కెమెరా ముందు కూర్చునేసరికి అయ్యో బయటికి పోతలేమా అని డల్ కూర్చున్నది అన్నట్టు. సో అందుకని దాన్ని యాక్టివేట్ చేయడానికి ఈ చ్యూ స్టిక్స్ చేతిలో పట్టుకున్నా. సో లేట్ చేయకుండా దీనికి నేను కొన్న బట్టలు చూపిస్తా ఇప్పుడు. సో దీంట్లో ఫస్ట్ మనం స్వెటర్ చూద్దాం, ఇది కింద పెట్టేస్తా. సో myra అమ్మాయి కాబట్టి పింక్ కలర్లో తీసుకున్న స్వెటర్ మంచిగా ఉంది, మెటీరియల్ చాలా బాగుంది. ఈ ప్రోడక్ట్స్ ఇవన్నీ కొన్నది temu, temu అని ఇక్కడ యుఎస్లో ఒక సైట్ ఉంటుంది, సో దాంట్లో కొన్నా. సో ఫస్ట్ ఇది మనం ట్రై చేద్దాం. దీని బొమ్మలు ఇట్లా పక్కన పెట్టేసి, సో మంచిగా ఇట్లా చేతులు ఉన్నాయి, జిప్ ఉంది. Let's try. దీనికి హుడీ వస్తే బాగుండు, హుడీ కూడా ఉంటుందేమో అనుకున్నా, బట్ హుడీ కాదు. నేను అన్నీ లార్జ్లో కొన్నా, కొన్ని లార్జ్లో కరెక్టే ఫిట్ అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు. బట్ ఇదైతే లార్జ్ బాగానే ఉంది. ఇప్పుడు నేను జిప్ పెట్టదలుచుకోవాలి, ఎందుకంటే మళ్ళీ చేంజ్ చేయాల్సి వస్తుంది, చికాకు పడుతుందని. సో ఎట్లుంది ఒకసారి చూపి వ్యూవర్స్కి చూపివా? అసలు నువ్వు హాయ్ చెప్పినావా? వావ్ మంచిగుంది. జిప్ పెడితే కంఫర్టబుల్గానే ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి రాగానే ట్రై చేసిన, ఎందుకంటే ఒకవేళ పట్టకపోతే రిటర్న్ పెట్టేద్దాము అని.
ఇదొకటి. అండ్ ఇంకో ట్రై చేద్దాం. ఇది ఇంకోటి ఫ్రాక్. యాక్చువల్గా ఇది కొనాలి అని అనుకోలే, కొన్ని యాడ్ చేసిన తర్వాత నాకెందుకో ఇది బాగా నచ్చింది. వైట్ అండ్ పింక్ కలర్ది ఫ్రాక్. మెటీరియల్ ఓకే, కాటన్ లాగా లేదు కానీ ఓకే. ఇది ఒకసారి ట్రై చేద్దాం. ఇంకొంచెం ఎక్కువ సైజ్ తీసుకుంటే బాగుండు. కూర్చో, కరెక్ట్గా ఫిట్ అయింది. ఒకసారి ఇట్లా చూపిద్దామా, పెడదామా ఇది? సో నైస్. ఇటు ఇటు చూపి, ఇటు చూపి. బాగుంది కదా myra? మనం బయటికి పోదామా? నిద్ర వస్తుందానే నీకు? అబ్బో బటన్స్ చాలా బందోబస్తుగా ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ క్రిస్మస్ డ్రెస్. వా myra, రెడ్ కలర్ వెల్వెట్ మీద అంతా ఇట్లా చమ్కీ చమ్కీ వచ్చింది నెట్ది. ఇది ఒకసారి ట్రై చేద్దాం. బాగుందా? బయటికి పోదామా? బాయ్ పోదామా? ఇది తెచ్చుకొని పోదామా? నీ భారీ కూరలు ఇట్టేసేసే. అరే వా, ఇట్లా సైడ్ కూర్చో. అరే బాగుంది తల్లి, మస్తుంది. ఇట్లా ఒకసారి బ్యాక్ సైడ్ ఇట్లా చూపిద్దాం దా. వావ్, మంచిగా నా క్యూట్ ఉన్నాయి ఉంది. ఇది చాలా బాగుంది, అన్నిటికంటే ఇది సూపర్ ఉంది. అంటే పార్టీ వేర్ లాగా ఉంది. ఇదొకటి.
దాన్ని
అయ్యో అది అన్నీ వేసేసరికి పాపం అది భయపడతా ఉన్నది, ఏంది ఎందుకు ఇట్లా చేస్తానని. ఇదొకటి పింక్ కలర్ లీష్ ఒకటి కొన్నా. నేను చెప్పిన కదా మొన్న లీష్ ఒకటి పోయిందేమో అని అనుకున్నాం, కానీ లేదు, అది కార్లోనే దొరికిపోయింది. సో అది ఎప్పుడో myra పుట్టినప్పుడు ఫస్ట్ టైం కొన్న లీష్ ఇన్ని రోజుల నుంచి మంచిగా బందోబస్తుగా ఉండే, అది మంచి పని చేసింది. సో ఇంకోటి ఇది క్యూట్గా బాగుంది, పింక్ కలర్ ఒకటి తీసుకున్న లీష్.
ఇప్పుడు అసలుది ఇవి ఇక్కడ అప్పుడప్పుడు వర్షం పడతా ఉంటుంది, బయటికి తీసుకుపోవాలంటే కొంచెం కష్టం. అంత ఫర్ డాగ్స్ కదా, అంత కాళ్ళకి అంటుతూ ఉంటుంది అని ఇది కొన్నా. ఇప్పుడు ఇది నేను వేయాలంటే నాకు ఒకరి హెల్ప్ కావాలి. నేను ఫస్ట్ వేసిన తర్వాత మీకు, అయ్యో ఇంకోటి ఏదో వేసిన తర్వాత మీకు వీడియో చూపిస్తా. ఫస్ట్ నేను ఇవి వేయాలంటే నా ఒక్కదాని వల్ల కాదు, నేను ఒక హెల్ప్ తీసుకొని వేసిన తర్వాత వీడియో చూస్తా, తీస్తా. దాబెట ఒక్కసారి. ఒకటి ఇది ఇది కూడా స్వెటర్ లాంటిదే, ఇది కొన్నా కానీ అన్ని లార్జే, ఇది కూడా లార్జే, బట్ సంహౌ ఇది పట్టలేదు. తర్వాత రిటర్న్ కూడా దీనికి యాక్సెప్ట్ చేయలేదు. సో ఇది ఇంకా వేస్టే. ఇక్కడ ఎవరికన్నా క్యాట్స్ అన్న దానికన్నా ఏదైనా చిన్న dog అయితే చువావా డాగ్స్ వాటికైతే సరిపోతుంది. మైరాకైతే ఇది అస్సలే ఫిట్ అవ్వలేదు. మేబీ దీని హెయిర్ ఇదంతా కట్ చేసిన తర్వాత పడుతుందేమో, ట్రై చేయాలి. సో ఇదైతే అస్సలే పడుతుంది, నేను ట్రై కూడా చేయదలుచుకోలేదు, ఇది అట్లా పక్కన పెట్టేస్తా. సో మీన్ వైల్ ఆల్రెడీ నేను షూస్ వేసేసిన కాళ్ళకి చేతులకి. ఇక్కడికి మార్నింగ్ వాక్ అయినా వర్షం పడ్డప్పుడైనా ఇవి వేస్తేనే బెస్ట్, లేకపోతే కాళ్ళకంతా మట్టి మట్టి బురద బురద అంటుతా ఉన్నది. సో ఇది వేసిన కదా, ఒకసారి ఇప్పుడు మనం దింపి చూద్దాం. ఆల్రెడీ ఏదో వేసిందనే డైలమాలు ఉన్నది myra. ఒకసారి నేను ఇప్పుడు దింపి నడిపించి చూపిస్తా. కెమెరా అటు పెట్టు, పెట్ట గట్టు.
ఇది ఇంకా పట్టుకొనే తీస్తా. దించు, దించు ఇక్కడికి దించాడా?
రికార్డ్ అవుతుందా?
అవుతుంది.
ఓకే, బై పోదామా myra? పద బై పోదాం పా. ఆగు, నేను దానికి లీజ్ చూపిస్తా. దా బై పోదాం దా. అరే మంచిగా నడుస్తుంది. ఇట్రా దా, నడు దా, అటు నడు, ఇట్రా. ఒకసారి బయటికి పోదాం.
నువ్వు ఇట్రా, నువ్వు రా, నువ్వు ఉన్నావని ఇటు ఉరికొస్తుంది అది.
కాలు అయ్యో అయ్యో
బయటికి తీసుకొస్తేనే ఆనందం దీనికి.
బై పోదామా?
అయిపోదామా? అందా
వెయ్యకు వెయ్యకు, నడిపి ఇక.
దా, చీకట్లో ఏం కనబడుతుంది?
దానికి రిఫ్లెక్టర్స్ కూడా ఉన్నాయి.
పద
పద.
ఇటు ఇటు. అరే అరే సంతోషం సంతోషం సంతోషం. పడ్డది అక్కడ.
ఆయ్, ఇక్కడ ఒకటి పడ్డది.
అక్కడ పడ్డది. అరే లైట్స్ ఉన్నాయా నీ బూట్స్కి? లైట్స్ లైట్స్ ఉన్నాయి.
ఇంకోటి ఇంకోటి ఇదిగో మూడు, ఇంకొకటి ఉన్నది.
రెండు మొత్తం నాలుగు పోయినాయి. ఏ ఉన్నాయి ఉన్నాయి.
మైరాటొద్దు,
చలో.
యాక్టివ్ ఉండదు అని అంటాను కదా మీ ప్రేక్షకులు. ఇది చూపించు.
ఇంట్లో ఉన్నంత వరకే అట్లా యాక్టివ్కి బ్రాండ్ అంబాసిడర్ మా Myra. మైరదా చలో. So that's it guys. ఇప్పుడు కొన్న డ్రెస్లల్లా మీకేం డ్రెస్ నచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. సో వేసుకున్న షూస్ అయితే అక్కడి నుంచి ఇక్కడ కురుకొచ్చేసరికి ఒకటి పోయింది, రెండు ఇక్కడికి వచ్చేసరికి రెండు ఊడిపోయినాయి. అది ఇంకా మంచిగా బందోబస్తుగా కట్టాలి కావచ్చు. బట్ ఓకే, అంటే కొంచెం స్టార్టింగ్లో విచిత్రంగా నడిచినా కానీ తొందరగానే అలవాటు చేసేసుకున్నది మా Myra. So that's it, I'm ending this vlog here. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అంతే, మరొక కొత్త వ్లాగ్తోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.